హాయ్ అండి. ఇది మంగళవారం వీడియో అండి. మంగళవారం తెచ్చిన చేపలన్నమాట. మంగళవారం ఏ ఏ చేపలు తెచ్చాము, ఏ రేటుకి వేసాము, ఏ ఏ రకాలు తెచ్చాము అనేది ఈ వీడియోలో అయితే చూసియండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయకండి. మంగళవారం అయితే తెచ్చిన రకాలు అన్నీ కూడా చాలా మంచి రకాలు తీసుకొచ్చాను. అలాగే ఫ్రెష్ చేపలు కూడా తీసుకొచ్చాను. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మంగళవారం ఏ ఏ తెచ్చామో చూసేద్దామా? మంగళవారం చెరువు చేపలు వెళ్ళేటప్పటికే 4 అయితే అవ్వింది. ఈ వారం మంగళవారం అన్నీ కూడా చెరువు చేపల్లో అన్ని రకాలు వచ్చాయండి. చిన్న సైజు, పెద్ద సైజు అన్నీ కూడా వచ్చాయి. అంటే బొచ్చులు, శీలావతులు, సందువాలు అన్ని రకాలు కూడా వచ్చాయన్నమాట. ఒక పక్క శీలావతులు దించితే ఇంకో పక్క సందువాలు అయితే దించారు. సందువాల్లో 2 రకాలు వచ్చాయి. చిన్నవి ఒకలాగా, అలాగే కేజీ, కేజీన్నరలు అలా ఒకలాగనమాట. రెండు సైడ్లు కూడా ఫుల్గా దించేశారండి. బొచ్చుల్లో అయితే కేజీ నుండి 5 కేజీల చేపల వరకు కూడా వచ్చేసాయి. అన్నీ మంచి రకాలు వచ్చేసాయండి. ఇక్కడ చూసారా జడ్డువాలన్నమాట. అవి కూడా పెద్ద సైజులే వచ్చేసాయండి ఈ వారం మాత్రం. ఆదివారం రాలేదు, కానీ మంగళవారం మాత్రం చెరువు చేపలు మాత్రం ఫుల్గా వచ్చేసాయి అన్నమాట. ఇంకా కిందనైతే వేసేసారు. మనకి ఏ సైజులు నచ్చితే అవి ఎంచేసుకోవాలన్నమాట. మరి ఇంకా 4 గంటలకు వెళ్తే అన్నీ మంచి రకాల దొరుకుతాయి. ఆ తర్వాత ఇంకా అలా అలా ఎంచేస్తారు. బాక్సులు అయితే దించుతారు, కానీ ముందు ఫ్రెష్వే బాగా దించుతారనమాట. మనకి 5 కేజీల నుండి ఎన్ని కేజీలు కావాలన్నా కేజీల లెక్క తూసిస్తారనమాట. అలాగే మనకు బాక్సులు కావాలంటే బాక్సులు కూడా ఇచ్చేస్తారు. 2 కేజీలు, 3 కేజీలు అయితే ఇవ్వరు. ఇస్తే 5 కేజీల నుండి స్టార్ట్ అవుతుంది అనమాట. మనం మామూలుగా అయితే కేజీ, 2 కేజీలు ఇవ్వరు. చూస్తుంది అయితే జడ్డువా బాక్స్ అండి. బాక్స్కి అయితే మరి మామూలు చేపలు రాలేదు. 30 కేజీల చేపలకి కేటు అలాగా 8 చేపలు అయితే వచ్చాయి. అంత బాగున్నాయి అన్నమాట. మరి సందువలు అయితే మరి మామూలుగా లేవు. 4 గంటలకే ఫుల్లుగా జనాలు అనమాట. ఫుల్లుగా నిండిపోయారు. సరుకు కూడా అలాగే వచ్చింది. మీరే చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. సందువాలు కేజీన్నర సైజులు అయితే అదిరిపోయే ఐటమ్స్ వచ్చేసాయండి ఈ మంగళవారం మాత్రం. చూసారా, 10 కేజీలకి ఏమీ కాకుండా 6 చేపలు అయితే తూగాయి. అంత బాగున్నాయి. మనకి ఇవి సండే వస్తే మంచి బేరం అయితే అవుతుంది. మరి మంగళవారం వచ్చేసాయి అన్నమాట ఈ చేపలన్నీ కూడా. అలాగే నేను సందువాలు తీసుకున్నాను 10 కేజీలు. అలాగే శీలావతిలు తీసుకున్నాను 15 కేజీలు. తీసుకొని అయితే హార్బర్కి అయితే వెళ్ళిపోయాను.
హార్బర్‌కి వెళ్ళేటప్పటికి టైం అయితే 5:30, పావు తక్కువ అయితే 6 అవ్వింది. అక్కడ చీకటిగానే ఉంది. ఆ చీకట్లోనే లైట్ వేసుకొని అయితే అక్కడ అమ్మేస్తున్నారు. ఇవి రొయ్యలు నువ్వు చీకటి వల్ల నల్లగా లేవండి. ఆల్రెడీ రొయ్యలు అయితే నల్లగానే ఉన్నాయి. సముద్రం రొయ్యలు. తొక్కంతా బ్లాక్ వచ్చేసిందనమాట. ఇంకా చీకట్లోనే అమ్ముతున్నారు. కానీ ఈ మంగళవారం మాత్రం సముద్రం చేపలు ఏవి మంచివి రాలేదు. అస్సలు ఏమీ బాగోలేదండి. శనివారం ఎలా మంచి చేపలు రాలేదో అలాగే సముద్రం చేపల్లో మంగళవారం కూడా ఎక్కువ శాతం మంచివి రాలేదు. అంత పాత సరుకే తీసి అమ్ముతున్నారనమాట. మరి ఎక్కడైనా మంచివి ఉన్నాయంటే రేట్లు ఎక్కువ ఉన్నాయి. చూసారా ఈ పీతలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. బాస్కెట్ అయితే 2000కి వెళ్ళింది. అలా 2000కి అయితే వేసుకున్నారు. ఇంకా అవి నాకు నచ్చైతే కొన్ని రకాలు తీసేసుకున్నాను. కొన్ని రకాలంటే కానాగడతలు, గులివిందులు ఇవైతే తీసేసుకున్నాను. ఇంకా చీకట్లోనే కొనేసాను. తెల్లగైతే అవ్వలేదు. తీసుకొని వచ్చి షాప్ దగ్గరికి అయితే వచ్చేసి ట్రైల్లో సర్దేశాను అనమాట. చూస్తున్నవైతే కానాగడతలు అక్కడ తీసుకున్నానండి. 1550కి అయితే వేసారు. మంచి ఐటెం అయితే రేట్ ఎక్కువ ఉందండి. మనకి పొట్టలు చిదిగిపోయినవి, అలా తోలుడు వచ్చేసినవి అయితే రేట్ తక్కువ ఉంది. మనం మంచి సరికే వేస్తాం కాబట్టి చేపలు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, పెద్దవి కూడా ఉన్నాయి. చేప 3 ముక్కలు తెగుతుంది అనమాట. ఇదొక బాస్కెట్ వరకు తీసుకున్నాను. మనకి అటు ఇటుగా కావాలి అని అన్నా అవి దొరుకుతాయండి. మంచివి కావాలంటే మంచివి కూడా దొరుకుతాయి. నేను ఇదొక బాస్కెట్ తీసుకున్నాను. 1550కి కానాగడతలు అయితే వేసుకున్నాను. అలాగే గులివిందలు 2100కి అయితే వెళ్ళిపోయిందండి. కానీ ఆ 2000కి తగ్గట్టుగా ఉన్నాయి చేపలు కూడా. ఎంత ఫ్రెష్గా వచ్చాయి చూసారా. బాస్కెట్కి అన్నీ కూడా పెద్దవే వచ్చాయండి. అలాగే ఒక 10 మాగల్లాగా కూడా వచ్చాయి. ఇందులోని మిక్స్డ్ అనమాట. ఇవైతే పర్వాలేదు. చాలా రోజుల నుండి ఇది 2000కి వెళ్ళిపోతుంది అనమాట గులివిందులు. చేపలు అయితే మాత్రం ఫ్రెష్గా ఉన్నాయి. ఎక్కువ శాతం కింద చిన్నవిని మీదన పెద్దవి పెట్టేస్తారు. కానీ ఈ వారం మాత్రం పర్వాలేదు. మంగళవారానికి ఇవైతే కొంచెం మంచి చేపలే వచ్చాయి. అలాగే పెద్ద సైజులు కూడా వచ్చాయి. ఇదొక బాస్కెట్ వరకు తీసుకున్నాను. మరి ఇవైతే 300కి వేస్తున్నాను అనమాట. 300కి వేస్తే కరెక్ట్గా డబ్బులే అవుతాయండి. ఎందుకంటే వాళ్ళు వేసిన బాస్కెట్కి కరెక్ట్గాన 6-7 కేజీలే వస్తాయి, ఎక్కువైతే రావన్నమాట. చెరువు చేపలు అక్కడ ఏవేవి రకాలు తీసుకున్నానో ఇక్కడైతే చూసేయండి. శీలావతులు కేజీ సైజ్ చేపలు అనమాట. మరి మంగళవారం మనకి కేజీలు అవుతాయి కదా. ఇవి ఒక 15 కేజీల వరకు తీసుకున్నాను. ఇంకా అన్ని బల్ల మీద పెట్టేశాను. దాని తర్వాత ఏమొచ్చి జడ్డువలు. జడ్డువలు అయితే పెద్దవే వచ్చాయండి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కానీ 10 కేజీలే తీసుకున్నాను.
ఎందుకంటే పండగ అవ్వింది కదా! ఇంక బేరం ఎలా ఉంటుందో తెలీదు. అందుకనేసి ఇవి 10 కేజీల వరకు తీసుకున్నాను. ఎందుకంటే జడ్డువ మనకు అక్కడ 160 రూపాయలు, 165 రూపాయలు వేస్తారండి. మరి ఇక్కడ రేటు ఒకవేళ తక్కువ అడిగితే డబ్బులు అవ్వవన్నమాట. ఒక్కొక్కసారి 180 రూపాయలకి అలా వేస్తే ఇంక 200కే అమ్ముతాను. 160కి వేసినట్టయితే 180కి అమ్ముతాను అనమాట. దాని తర్వాత బొచ్చులు ఇవి కేజీ పావులు అనమాట. ఇవి ఒక 10 కేజీల వరకు ఇవి తీసుకున్నాను. జడ్డువాలు, బొచ్చులు రేటు మాత్రం ఎప్పుడు ఒకలాగే ఉంటుందండి. ఆ రెండు కూడా ఒక్కలాగే కలిసి ఉంటుందన్నమాట. ఇంకా 15 కేజీలోనే శీలావతులు ఇవిని, ఆ రెండు కలిపి వచ్చాయి అన్నమాట. ఇవిని అవి అన్నమాట. పక్కన ఉన్నాయి కదా ఆ రెండు రకాలు కూడానా. బొచ్చులు మాత్రం సూపర్ ఉన్నాయండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట, చిన్నవైనా సరే. దాని తర్వాత సందువాలు కేజీన్నరలు అక్కడ చూపించాను కదా, 6 చేపలు అయితే తూగాయి. సందువాలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. అంటే చేపలు మనం 4 గంటలకు వెళ్తే అన్నీ మంచి రకాలు దొరుకుతాయండి. ఫ్రెష్ గట్టిగా ఉన్నవి దొరుకుతాయి అన్నమాట. మనం రేపు అమ్ముకున్నా సరే చేప గట్టిగా ఉండాలి. మన కస్టమర్లు కూడా పట్టుకెళ్ళోళ్ళు ఇబ్బంది పడకూడదు అనమాట. గట్టివే తీసుకొస్తాను. కానగడతలు చూసారా, 1550 రూపాయలకి వేసినా ఎంత మెరుస్తున్నాయో. కేజీ 250 రూపాయలకి వేసానండి. కస్టమర్స్ కూడా సరుకు బాగుందని అలాగే పట్టుకెళ్ళారనమాట. చేప కూడా రాయిలాగా గట్టిగా ఉందన్నమాట. చేప అయితే ఇంకా 3 ముక్కలు తెగేది కానీ చేప కూడా చాలా గట్టిగా ఉంది. ఇంకా సముద్రం రొయ్యలు అయితే కొనలేదండి. ఆ రొయ్యలు చూస్తేనే భయం వేసింది, తొక్కలు నల్లగా అయిపోయినాయి. మళ్ళీ అక్కడి నుండి వచ్చి చెరువు చేపల దగ్గరే మళ్ళీ రొయ్యలు కూడా అమ్ముతారనమాట. మళ్ళీ ఇక్కడికి వచ్చే ఇవి ఒక 10 కేజీల వరకు తీసుకున్నాను. ఇవైతే కొంచెం మీడియం, అవి ఇవి కలిసే వచ్చాయి కానీ రొయ్యలు మాత్రం చాలా బాగున్నాయండి. రీజనబుల్ రేట్కే వచ్చాయి. 240 రూపాయలకి వేసారు కేజీ. నేను 280కి అయితే వేసాను. పర్వాలేదు, ఇవైతే చాలా బాగున్నాయి. మనకి కేజీ దగ్గర 30 రూపాయలు ఒలిసిస్తాం కాబట్టి ఒక 30 రూపాయలు అలా మిగిలితే పర్వాలేదు. మంగళవారం అయితే నేను అన్నీ తగ్గించే తీసుకొచ్చానండి. ఎక్కువైతే ఏమీ తీసుకురాలేదన్నమాట. ఎందుకంటే ఆ ముందు రోజే మనకు పండగ అవ్వింది, ఇంకా తక్కువ తింటారు కదా అని అన్నీ తగ్గించే తీసుకొచ్చాను, మంచివి తీసుకొచ్చాను అనమాట. చూస్తున్నారు కదా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. గులివిందులైతే ఇంకా మాటల్లో చెప్పలేము, అంత బాగున్నాయి అన్నమాట. ఇవన్నీ మిక్స్డ్ చేపల్లోని ఇందులోని ఒక బంగారు పాప అయితే వచ్చిందండి. ఆ బంగారు పాప అయితే చూసేయండి, చాలా బాగుందన్నమాట. చాలా రోజులకు వచ్చిందండి ఆ బంగారు పాప. కేజీ సైజులో అయితే వచ్చింది ఆ బంగారు పాప. అటుపక్క వెళ్ళి చూపెడతాను. ఈ పక్కన పెట్టానమాట, ఒక్కటి వచ్చిందని. చూసారా ఎంత బాగుంది ఆ బంగారు పాప. అదైతే మా ఇంటికైతే తీసేసుకున్నాను. చాలా రోజులైంది కదా. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్. మరి సబ్స్క్రైబ్ మర్చిపోకండి.